నమస్కారం, N M seven TV న్యూస్కి స్వాగతం. వనపర్తి అచ్చంపేట నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన మంత్రి జూపల్లి కృష్ణారావు. వనపర్తి జిల్లా కేంద్రంలో నిర్వహించిన గిరిజనుల ఆత్మీయ సమ్మేళనంలో రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి పాల్గొన్నారు. గిరిజనులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే అన్ని రకాలుగా న్యాయం జరిగిందని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం గిరిజను బంధు పేరు చెప్పి అది కూడా ఇవ్వకుండా గిరిజనులను మోసం చేసిందని అన్నారు. అదేవిధంగా అచ్చంపేట నియోజకవర్గంలోని వెల్టూర్ గ్రామంలో స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణతో కలిసి రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మల్లు రవిని గెలిపించాలని ప్రజలను కోరారు.
పాపర పోలే ఈ వెల్టూరుగా మనకి పది సంవత్సరాల నుంచి బీజేపీ మోడీ అధికారంలో ఏమైనా చేసిందా, ఏమైనా వచ్చిందా? ఏ ఒక్కటి జరగలే. అట్లనే ఈనాడు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ప్రవీణ్ కుమార్ మొన్నటిదాకా ఏం మాట్లాడి ప్రవీణ్ కుమారు ఉండమా బీఎస్పీ పార్టీ అధ్యక్షుడుగా ఉండే బీఎస్పీ పార్టీ అధ్యక్షుడుగా ఉండి ప్రవీణ్ కుమార్ ఏం మాట్లాడాడు? కేసీఆర్ ను తిట్టని తిట్టు తిట్టకుండా తిట్టిండు. కేసీఆర్ లంగా అని, దొంగ అని, అవినీతి పరుడు, కుటుంబ పరిపాలన, ప్రజాస్వామ్యాన్ని కాలరాసిండు, దుర్మార్గంగా రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చని చెప్పని తిట్టిన వ్యక్తి ఇలా మళ్ళీ పోయి మళ్ళీ కేసీఆర్ పంచన చేరిండు. ఇలా కులాల పేరు మీద చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలా కులాలు కాదు కదా తెచ్చిపెట్టేది, ఏం చేయాలన్నా ప్రభుత్వం చేయాలి. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్ని కార్యక్రమాలు చేసుకుంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం కాదని చేస్తే గ్రామాలు నష్టపోతాయి. అందుకనే నేను విజ్ఞప్తి చేస్తున్నా, కులాల పరంగా ఏ ఒక్కటి కూడా ఓటు కాకుండా కాంగ్రెస్ పార్టీ పరంగా తెలంగాణ ఇచ్చినందుకు, ఇలా ఇన్ని రకాల అభివృద్ధి పథకాలు చేసినందుకు, రేపు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు కట్టడం కోసం, అటనే ఇలా రెండు వేల రూపాయలు ఉచిత కరెంటు, అట్లాగే గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకు, ఇవన్నీ కూడా మీకు అమలు అవుతా ఉన్నాయి. ఎలక్షన్ కోడ్ మిగతా ఇరవై ఎనిమిది జిల్లాలు వచ్చినాయి. జరిగింది. రేపు జూన్ మూడవ తారీఖున మీకు ఆ బిల్లు జీరో బిల్లు కాబట్టి మీరు వచ్చి బిల్లు కట్టమని అడిగినా మీరు కట్టాల్సిన అవసరం లేదు. ఎమ్మెల్యే గారి పేరు చెప్పండి, నా పేరు చెప్పండి, మీరు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పండి, బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. అట్లనే గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇస్తామని చెప్పడం జరిగింది. మొన్న ఈ నెలలో మీరందరూ వెయ్యి యాభై పదమూడు వందలు పెట్టి గ్యాస్ సిలిండర్ కొన్నారా? మరి మేము ఐదు వందలకే చెప్పాం కదా, మరి పదమూడు ఎందుకు కొన్నారు అంటే దానికి కూడా ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి మీరు కొన్నారు. ఆ మిగిలిన భేదం ఆ ఐదు వందల యాభై రూపాయలు ఎంతుందో జూన్ మూడో తారీఖు తర్వాత వెంటనే నాలుగో తారీఖే మీ ఖాతాలో ఐదు వందల యాభై రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు జమ చేయబోతా ఉన్నారు.